భారతదేశం పోషక మార్పుపై దృష్టి పెడుతోంది. పోషకాహార లోపాన్ని తగ్గించడానికి మరియు స్థిరమైన, ప్రోటీన్ సమృద్ధిగల ఆహార వ్యవస్థలను నిర్మించడానికి ఫంక్షనల్ ఫుడ్స్ మరియు స్మార్ట్ ప్రోటీన్లను ప్రోత్సహిస్తోంది. ఫంక్షనల్ ఫుడ్స్ మరియు స్మార్ట్ ప్రోటీన్లను అర్థం చేసుకోవడం. ఫంక్షనల్ ఫుడ్స్ అనేవి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం లేదా వ్యాధులను నివారించడానికి పోషక పదార్థాలతో సమృద్ధిగా చేయబడిన ఆహారాలు. ఉదాహరణలు: విటమిన్తో పుష్టి చేసిన బియ్యం, ఇనుముతో పుష్టి చేసిన సజ్జలు, ఒమేగా-3తో పుష్టి చేసిన పాలు. ఈ ఆహారాలు న్యూట్రిజెనోమిక్స్, బయోఫోర్టిఫికేషన్, బయోప్రాసెసింగ్ మరియు 3D food printing వంటి ఆధునిక సాంకేతికతలతో అభివృద్ధి చేయబడతాయి. వీటి ఉద్దేశ్యం రోజువారీ ఆహారాలలో పోషక విలువను పెంచడం. ఇక స్మార్ట్ ప్రోటీన్లు ప్రోటీన్ల మూలాలను మరియు ఉత్పత్తి విధానాన్ని మారుస్తున్న విప్లవాత్మక పరిణామం. ఇవి జీవసాంకేతికత ద్వారా అభివృద్ధి చేయబడతాయి, తద్వారా సాంప్రదాయ పశువుల ఆధారిత ఉత్పత్తిపై ఆధారాన్ని తగ్గించవచ్చు. స్మార్ట్ ప్రోటీన్లు ఈ విధంగా ఉండవచ్చు. ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్లు పప్పులు మరియు ధాన్యాల నుండి ఉత్పత్తి చేయబడి మాంసం లేదా పాల రుచిని అనుకరిస్తాయి. ఫర్మెంటేషన్ ద్వారా పొందిన ప్రోటీన్లు సూక్ష్మజీవ సాంకేతికత ద్వారా ఉత్పత్తి చేయబడతాయి. కల్టివేటెడ్ మీట్ జంతువుల కణాల నుండి నేరుగా బయోరియాక్టర్లలో పెంచబడుతుంది, జంతు హత్య లేకుండా. ఈ ఆవిష్కరణలు స్థిరమైన, నైతిక మరియు వాతావరణ మార్పులకు ప్రతిఘటనగల ప్రోటీన్ ప్రత్యామ్నాయాలను సృష్టించడమే కాకుండా, ఆరోగ్యకరమైన మరియు పర్యావరణానికి అనుకూలమైన ఆహారం కోసం పెరుగుతున్న వినియోగదారుల డిమాండ్ను తీర్చడానికి సహాయపడతాయి.